హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఎన్డీఏ సమావేశంలో ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు, పురంధరేశ్వరి గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుకున్నారు? వారి నివాసంలో జరిగిన ఈ మీటింగ్ అవుట్కమ్ ఏంటి? దీని మీద చాలా చర్చ జరిగింది. ఒక చిన్న వాగ్యుద్ధం జరిగినట్టు, అంటే పెద్ద స్థాయిలో కాదు, చిన్న వాగ్యుద్ధం జరిగినట్టు, అది కూడా అభ్యర్థుల మార్పు విషయంలో అందుతున్న సమాచారం. ఈ లీక్ తెలుగుదేశం వర్గాల నుంచే వచ్చింది. బట్ ఎవరు ఎవరితోటి వాగ్యుద్ధానికి దిగారు? పురంధరేశ్వరి చంద్రబాబుతో దిగారా, చంద్రబాబు పవన్ కళ్యాణ్తో దిగారా, లేకపోతే పవన్ కళ్యాణ్ పురంధరేశ్వరి గారితో వాగ్యుద్ధానికి దిగారా, లేకపోతే ఇదంతా సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్న నారా లోకేష్ గారు దీని మీద ఏమన్నారు, ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు? ఈ స్పెక్యులేషన్ అయితే ఈ సాయంత్రం నుంచి చాలా బలంగా జరిగింది. ఎందుకంటే వీళ్ళే కాకుండా ఇంకెవరున్నారు ఈ సమావేశంలో అనేది గనక చూస్తే దాని మీద కూడా కీలక నేతలు ఒక ఇద్దరు ముగ్గురు tdp కీలక నేతలు కూడా ఈ సమావేశంలో ఉన్నట్టు తెలిసింది. చర్చించిన అంశాలు ఏంటంటే, ఎన్నికల్లో మూడు పార్టీల మధ్య సమన్వయం కోసం బూత్ లెవెల్, అసెంబ్లీ లెవెల్ నుంచి పార్లమెంట్ స్థాయి వరకు ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించాలని ఈ భేటీలో నిర్ణయించారట. ప్రచారం, ఎన్నికల నిర్వహణ వ్యవహారాలను పరిశీలించేందుకు, వ్యూహాలను సిద్ధం చేసేందుకు రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని, ఉమ్మడి కమిటీ ఏర్పాటు చేయాలని సమావేశంలో ఖరారు చేశారట. ఓట్ల బదిలీపై క్షేత్రస్థాయిలో ఫలితాలు సాధించేలా తీసుకోవాల్సిన చర్యల మీద కూడా నేతలు మాట్లాడుకున్నారట. చాలా ప్రాంతాల్లో నేతలు మంచి సమన్వయంతో వెళ్తున్నారని, ఇది మంచి పరిణామమని సమావేశం అభిప్రాయపడిందిట. గోదావరి జిల్లాలో జరిగిన కూటమి సభల గ్రాండ్ సక్సెస్పై నేతలంతా సంతృప్తి వ్యక్తం చేశారు. ఉమ్మడి సభలు కార్యకర్తలకు ఉత్సాహాన్ని ఇస్తున్నాయని అభిప్రాయపడ్డారు. అయితే ఇక సాధ్యమైన ఎక్కువ నియోజకవర్గాల్లో ఇదే తరహా ఉమ్మడి ప్రచార సభలు నిర్వహించాలని కూడా ఎన్డీఏ నేతలు నిర్ణయించారట. ప్రభుత్వం చేస్తున్న అధికార దుర్వినియోగంపై ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్కు ఉమ్మడిగా ఫిర్యాదులు చేసి చర్యలు తీసుకునే వరకు పోరాడాలని నిర్ణయించారట. ఎన్నికల కోడ్ పక్కాగా అమలు చేసేలాగా ఎన్నికల సంఘంతో నిరంతరం మాట్లాడుతూ రియల్ టైంలో సమస్యలు ఈసీకి దృష్టికి తీసుకెళ్లేలా ప్రణాళిక సిద్ధం చేయాలని నిర్ణయించారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో కూటమి తరఫున ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీతో సహా bjp అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ వంటి అగ్రనేతలు పాల్గొనేలాగా ప్రణాళికలు సిద్ధం కానున్నాయి. మూడు పార్టీల పొత్తును ప్రజలు స్వాగతించారని, అధికార పార్టీ చేసిన తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మటం లేదని కూడా వారిలో వారు చెప్పుకున్నారట. 25 పార్లమెంటు సీట్లు, 160కి పైగా అసెంబ్లీ సీట్లు గెలిపే లక్ష్యంగా ప్రచారం ప్రణాళిక ఉండేలా వ్యూహంతో వెళ్లాలని నేతలు నిర్ణయించారట. అయితే ఇదంతా బయటకు వచ్చిన సమాచారం. బట్ లీక్ నుంచి వచ్చిన సమాచారం ఏంటి? పురంధరేశ్వరి గారు లేవనెత్తిన అభ్యంతరాలు ఏంటి? అలాగే దానికి పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి వచ్చిన సూచనలు ఏంటి? ఇందుకు చంద్రబాబు గారు తల పంకించి ఏం సజెషన్స్ ఇచ్చారు? పరస్పరం అనుమానాలు కలిగేలాగా ఉన్న ఒక 15 సెగ్మెంట్ల గురించి కూటమి పోటీ చేస్తున్న, కూటమి అభ్యర్థులు పోటీ చేస్తున్న, అంటే కూటమిలో సింహభాగం తెలుగుదేశం పోటీ చేస్తుంది. అవి కాక 144 కాక 31 అసెంబ్లీ స్థానాల్లో janasena bjp అభ్యర్థులు పోటీ చేస్తున్న చోట 15 అసెంబ్లీ సెగ్మెంట్లలో తెలుగుదేశం పూర్తి స్థాయిలో సహకరించట్లేదనే మాట అయితే వచ్చింది, బయటకు వచ్చింది.
సో దాని మీద ఒక చిన్నపాటి ఆర్గ్యుమెంట్, అంటే మా కార్యకర్తల నిజాయితీని, మా లీడర్స్ నిజాయితీని మీరు సందేహించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చంద్రబాబు గారు కొంచెం గట్టిగానే అన్నారట. అందుకు పవన్ కళ్యాణ్ నొచ్చుకున్నారట. ఇలా అని tdp వర్గాలు చేస్తున్న ప్రచారం. ఇందులో ఎంత నిజముందో మనకు తెలియదు. పవన్ కళ్యాణ్ కానీ tdp కానీ అధికారికంగా దీనికి సంబంధించి మాట్లాడలేదు. అయితే ఈ రిఫ్ట్ పెద్దది కాకుండా పురంధరేశ్వరి గారు కొంచెం సముదాయించి సర్దుబాటు చేశారట. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day దాదాపు 60 సీట్లలో పోటీ చేయగల సామర్థ్యం ఉండి కూడా 24కి తను తాను కన్ఫైన్ చేసుకుని తగ్గించబడిన వాడే హెచ్చింపబడును, తగ్గిన వాడే హెచ్చింపబడును అని సూక్తి, బైబిల్ సూక్తి ఆధారంగా తన్ని తాను వినమ్రంగా తగ్గించుకొని పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తుంటే ఒక 15 చోట్ల అంటే కూటమికి సంబంధించి అటు bjp కూడా ఎఫెక్ట్ అయి ఉంటుంది. 15 అసెంబ్లీ సెగ్మెంట్లో వీళ్ళు పోటీ చేస్తున్న 31 అసెంబ్లీ సెగ్మెంట్లోనూ 15 అసెంబ్లీ సెగ్మెంట్లో తెలుగుదేశం నుంచి సహకారం రావట్లేదు. అనపర్తి ఎపిసోడే తీసుకుందాం. అనపర్తిలో తెలుగుదేశం వాళ్ళు అవుట్ రైట్గా చెబుతున్నారు, bjp అభ్యర్థి మెడలో తెలుగుదేశం కండువా వేసుకుంటే మీరు మొహమాట లేదు, మీరు తీసేయండి, మీకు అర్హత లేదని. ఓకే, tdp ఖచ్చితంగా గెలిచే సీట్ అది, పొత్తులో వాళ్ళకి వెళ్ళింది, సహకరించాలి. మరి 144 చోట్ల tdp పోటీ చేస్తుంటే వీళ్ళెవరు మాకు ఇవ్వలేదని చెప్పేసి అక్కడికి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేయట్లేదే. ఆ మాటకు వస్తే కందుల దుర్గేష్కి కోసం ఫస్ట్ కేటాయించిన రాజమండ్రి రూరల్ని తిరిగి ఓఎల్ఎక్స్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఇస్తే పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడలేదే. ఇలా చాలానే ఉన్నాయి, చాలా చోట్ల డిసప్పాయింట్మెంట్స్ ఉన్నాయి జనసేనకి బీజేపీకి, వాళ్ళేం మాట్లాడట్లా. మరి ఇంత జరుగుతున్న ఇది మాట్లాడకుండా ఇది పవన్ కళ్యాణ్ గారు ఇలా 15 నియోజకవర్గాల ప్రస్తావన తీసుకొస్తే వాటి మీద చంద్రబాబు కొంచెం మనస్తాపం కలిగించేలాగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని. అంటే అదేమీ పెద్ద ఆర్గ్యుమెంట్ కాదు, రిఫ్ట్ కాదు, కాన్ఫ్రంటేషన్ కాదు. బట్ ఒక లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్కి వచ్చేసిన తర్వాత ఇంకా ఈ వైరుధ్య భావాలు ఏంటి అనేది పవన్ కళ్యాణ్ గారి పాయింట్. janasena వరకు janasena నిజాయితీగా ఉంది ఓట్ ట్రాన్స్ఫర్ గురించి, మరి పవన్ వరకు తన నిజాయితీని తాను నిరూపించుకున్నారు. ఇలా ప్రతి గంట గంటకి నిజాయితీని నిరూపించుకోవాలంటే కష్టం. అలాగే ఆయనకు తెలిసిన కష్టం ఏదో ఆయన చెప్పారు, 15 నియోజకవర్గాల్లో సమన్వయం సమంగా లేదు తెలుగుదేశం, చాలా హుందాగా మాట్లాడారు అని లోపల నుంచి తెలుగుదేశం నాయకులు ఇచ్చిన సమాచారం ఇది. మరి janasena నాయకులు అయితే వాళ్ళు they were strictly told not to speak to the media. వారు ఇలాంటి స్పెక్యులేటివ్ అంశాల మీద మాట్లాడద్దని janasena అధికారికంగా నిర్ణయం తీసుకుంది. ఏమన్నా ఉంటే నేరుగా అధ్యక్షుడు నోటీస్కు తీసుకెళ్ళి ఆయన అప్రూవల్ అయిన తర్వాతనే వీటన్నిటికీ సంబంధించి ఆయన జనసేనలో మాట్లాడతారు, janasena అధికార ప్రతినిధులు మాట్లాడతారు. సో లోపల లోపల ఏం జరిగింది అనే దాని మీద అనుమానాలు ఉన్నాయి. ఏ 15 సెగ్మెంట్లు ఏంటి? 15 సెగ్మెంట్లో janasena ఒక 10, bjp ఒక 5 ఉన్నట్టు, janasena అయితే janasena 11, bjp 4 సెగ్మెంట్లు. ఈ వీటిల్లో తెలుగుదేశం కోఆపరేషన్ అయితే లేదనేది స్పష్టంగా అర్థమవుతున్న విషయం. అది బయట కూడా వినవచ్చింది. ఇవాళ ఎన్డీఏ సమావేశంలో అది చర్చకు వచ్చింది. బట్ జనరల్గా చంద్రబాబు గారు ఏంటంటే నిజాయితీగా ఆయన హామీ ఇస్తే దానికి కట్టుబడి ఉంటారు. ఈ విషయంలో నిజాయితీగా హామీ ఇచ్చారు కాబట్టి అట్లాంటి చోట ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యతను కూడా ఆయన భుజాన వేసుకున్నారు. ఈ క్రమంలో నారా లోకేష్ గారు కలగ చేసుకున్నటువంటిది ఏది ఉండదు, అందరూ సమన్వయంతో చేస్తామని. తీరా మోసి ఇదంతా రేపొద్దున ఏ పవర్ షేరింగ్కి ఇబ్బంది కలిగించే అంశంగా మారుతుందా అనే అనుమానము, సందేహము అయితే జనసేనకి ఉంది, bjp కి ఉంది. పవర్ షేరింగ్లో వీళ్ళ సే లేకుండా చేయడానికి తెలుగుదేశం వైపు నుంచి కొంత కుట్ర జరుగుతోంది. తక్కువ స్థానాల్లో వీళ్ళు గెలిస్తే వాళ్ళు కామ్గా ఉంటారు, ఎట్టి పరిస్థితులు ఏమి అడగరని చెప్పేసి తెలుగుదేశం సీనియర్ వైఎల్ఎక్స్ నాయకత్వం భావిస్తోంది. దానికి తగ్గట్టే ఈ అసమ్మతి రాజకీయాలను అక్కడ ప్రోత్సహిస్తుంది కొన్ని నియోజకవర్గాల్లో. అది తెలిసిన వెంబడే చంద్రబాబు గారు వాళ్ళతో మాట్లాడినట్టుగా ఒక పిక్చర్ ఇప్పించడం, ఏం పర్లేదు జగన్, ఏం పర్లేదు పవన్, మీ వెంబడి నేనున్నాను, గెలుపు బాధ్యత నాదే అని ఒక భరోసా ఇచ్చినట్టు భ్రమింపచేయటం, ఇవన్నీ చంద్రబాబు చేస్తారు. ఇలాంటి ఈ జిమ్మిక్కులన్నీ ఆయన చేస్తారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి అనేది స్థూలంగా janasena నాయకుల నుంచి వ్యక్తం అవుతుంది. లీక్ అయితే తెలుగుదేశం నాయకుల నుంచి వచ్చింది. మరి janasena నాయకులు దీనికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు ఎలా చేసుకుంటారా ఏంటి అనేది మనం వేచి చూడాల్సిన విషయం.